రిజిస్టర్ ఉందా అమ్మా? కాలేజీలో రిజిస్టర్ ఉందా? ఎంతమంది ఉన్నారమ్మా ప్రెగ్నెంట్ ఉన్నారు ఇప్పుడు ఇక్కడ?
ఏ ప్రెగ్నెంట్
ఇక్కడ మాత్రం
ఉండు ఉండు.
రోజు విజిట్ చేసి మీరు పోలిక్ యాసిడ్ ఇస్తున్నారా? ఐరన్ టాబ్లెట్స్ అందిస్తున్నారా? స్కూల్స్ విజిట్ చేస్తున్నారా? ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారు విజిట్? వీక్లీ వన్ చేసి ఏం చెప్తున్నారు అక్కడ?
ఐరన్ టాబ్లెట్స్
అనిమి అనిమి కేసులు ఎన్ని ఉన్నాయి స్కూళ్ళల్లో? అనిమి కేసులు తెలియదా నీకు? అమ్మా, రక్తహీనత ఉన్న వాళ్ళు లేరమ్మా. హెచ్బి టెస్ట్ చేస్తున్నావా లేదా? స్కూళ్ళల్లో హెచ్బి టెస్ట్ చేస్తున్నావా లేదా? చేస్తున్నారా? ఎంతమంది ఉన్నారు? మీరు మీరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి చేస్తున్నారా బ్లడ్ టెస్ట్?
చేస్తున్నాం సార్, చేస్తున్నాం.
సో ఎంతమంది హెచ్బి తక్కువ ఉన్న పేషెంట్స్ ఉన్నారు విలేజ్లో?
అనిమిక్గా ఏఎన్సీస్ ఒక నాలుగు ఉన్నాయి సార్.
ఏం కాదు, మామూలుగా ఇంతకుముందు సర్వే చేయలేదా స్కూల్ పిల్లలకి వీళ్ళకి?
చేసినాం సార్, చేస్తున్నాం సార్.
చేస్తున్నారు కదా, గ్లూకోమీటర్తో
ఐరన్ ఇస్తున్నాం సార్ వీక్లీ.
వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ చేస్తారు కదమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుకి ఎంతమంది రక్తహీనత ఉన్న వాళ్ళు ఉన్నారు? సరే, మీరు పార్టిసిపేట్ చేయాలి. ఐరన్ ట్యాబ్లెట్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ మంత్ చెక్ చేయాలి. మీ అందరికీ
చెప్తా చెప్పు సార్. ये बीपी का टैबलेट एक्सपायर हो गया సార్.
ఏంటి
బీపీ టాబ్లెట్ ఎక్స్పైర్ అయిపోయింది సార్. మిగతావి కూడా ఎన్ని అయిపోతున్నాయో తెలుసు.
ఎక్కడ ఉన్నాయి?
ఆమె చేతిలో నేను చెక్ చేసిన అలా చూడండి, మీరే చూడండి.
that is నేనే అడిగాను, ఎక్స్పైరీ ఏమేమి ఉన్నాయో అడిగాను. ఇంకేమున్నాయి ఇవన్నీ?
చూడు, ఇంక చెక్ చేసి ఎన్ని దొరుకుతాయో సార్.
మీరు
చెక్ చేస్తే ఇంకా ఎన్ని దొరుకుతాయి.
మీరు
Sir, ఇది four two thousand twenty five ఉంది sir.
ఏమా
Four two thousand twenty five ఉంది సార్.
ఇది డేట్ ఉంది ఇది.
లోపల చూడండి స్టెప్స్.
ఓకే, సో ఇటువంటి ఏమైనా ఉన్నాయా? మీరు ఏం చేస్తారు ఆ డ్యూటీ?
లేదు సార్, ఇది ఒకటి ఇది ఒకటి వచ్చింది.
What tell me, expire అయిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు? వాటిని what డిస్కార్డ్ చేసి ఏం చేస్తారు?
డిస్కార్డ్ చేసేస్తాం సార్.
ఎక్కడికి పంపిస్తున్నారు? యో you are destroy చేస్తున్నారా, బ్యాక్ పంపిస్తారా?
బ్యాక్ పంపం sir, destroy చేసేస్తాం.
So you are destroy. So have to verify all the medicine.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నాగలాపురం విజిట్ చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. మేము మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్గా నేను కూడా పోవడం జరిగింది. అక్కడ విజిట్ చేస్తుండగా అక్కడ కలెక్టర్ గారు మెడిసిన్స్ రూమ్లో చెక్ చేయడం జరిగింది. వాళ్ళు ఉన్న డాక్టర్స్ అడగడం జరిగింది. కానీ అక్కడ ఏం చూసినారో ఏం లేదు సారు, ఒక ఇద్దరిని రెండు క్వశ్చన్స్ అడిగినారు, తర్వాత వెళ్ళిపోయినారు. ఆ తర్వాత మళ్ళీ వేరే రూమ్లో పోయినారు రికార్డ్ చెక్ చేయడాక. నాకు డౌట్ వచ్చి ఎక్స్పైర్ చేసి చెక్ చేద్దామని లోపల చేస్తే నాలుగో నెల, ఒకటో నెల చిన్నపిల్లల పెడియాట్రిక్ చిన్నపిల్లలు కూడా ఎక్స్పైర్ అయినటువంటి మల్టీవిటమిన్ సిరప్లు, అలాగే బీపీ టాబ్లెట్ అంటే B P, low B P, high B P ఉన్న మాత్రలు కూడా ఎక్స్పైర్ అయిపోయినటువంటి టాబ్లెట్స్ ఉన్నాయి. ఆ కలెక్టర్ గారు ఏం చూసినారో ఏం లేదో నాకైతే తెలియదు, కానీ ప్రజల ప్రాణాలంటే ఎంత చులకన అంటే నేను కలెక్టర్ గారికి ప్రశ్నించగా సార్ ఇక్కడ ఎక్స్పైర్ అయిపోయినట్టు టాబ్లెట్ ఉంటే కూడా ఆయన చూసి చూడకున్నట్ల వెళ్ళిపోవడం జరిగింది. ఇది చాలా ఆధునిక నాగలాపురంకి సిగ్గుచేటు. ఎందుకంటే అక్కడ డాక్టర్ని దేవుళ్ళుగా భావించే ప్రజలు, అలాంటి ప్రజలకి ఈయన సహకారం ఇవ్వలేకపోవడం వలన చాలా సిగ్గుచేటు ఇది. ఒక విలేకరిగా నేను మైనార్టీ హక్కుల పరిరక్షణ స్టేట్ మీడియా కోఆర్డినేటర్ గారు క్వశ్చన్ అడిగితే కూడా ఆయన సమాధానం సరిగా రెస్పాండ్ కాగా అలాగే వెళ్ళిపోవడం చాలా సిగ్గుచేటు ఇది. అలాగే నేను మిగతా మాత్రలు కూడా చెక్ చేసే దాంట్లో కూడా ఎక్కువ ఎక్స్పైర్ అయినటువంటి మాత్రలే ఉన్నాయి. నాగలాపురంలో దీని మీద మెడిసిన్స్ పైన దీని మీద పై అధికారులు వెంటనే చర్యలు తీసుకుని వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడాలని నేను కోరుతున్నాను. నా పేరు మొహమ్మద్ గౌస్, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్, ఆదోని.
కుక్కలు తిన్నాయి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కుక్క ఊరు కుక్కలు తిన్నాయి సార్. నా గొర్రె రెండు వందల గొర్రెలు ఊరు కుక్కలు తిన్నాయి సార్.
ఏంటి?
కు- కుక్కలు కుక్కలు సార్, కుక్కలు రెండు వందల కుక్కలు ఉన్నాయి సార్. పది కుక్కలు వచ్చి నా గొర్రెల పైన ఇరవై మూడు గొర్రెలు దాడి చేసినాయి సార్. అన్నీ చంపేసినాయి సార్.
అదే డాగ్స్ లెఫ్ట్ ఆల్రెడీ
అవును సార్.
దానికోసం నా- నాకు నా దృష్టికి వస్తుంది.
చూడండి సార్, వీడియో కూడా ఉంది సార్.
డాగ్ క్యాచ్ from Kadapa is coming.
మాట్లాడతాను
D F U is already
sir. ఇక్కడ చూడండి సార్, Video కూడా ఉంది సార్.
take action.
చూసారు ఒకసారి, ఒక్క నిమిషం సార్.
ఓకే అమ్మా, అర్థమైంది, నాకు అర్థమైంది.
ఓకే, అవును సార్.
సో ఊర్లో ఉన్న డాగ్లే కదా? సార్, అర్థమైంది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.